Sunita Dharur channel subscribe చేయండి. ఆడ రెడ్ బటన్లో ఉన్న సబ్స్క్రైబ్ని సబ్స్క్రైబ్ చేయండి, ప్రెస్ చేయండి. బెల్ బటన్ని ప్రెస్ చేయండి. బెల్ బటన్లో ఆల్ ప్రెస్ చేయండి. నేను పెట్టే న్యూ వీడియోలు మీరు చూడండి, కొత్త కొత్త.
Hi friends, welcome to my channel Sunita Dharur. Friends, ఈరోజు వచ్చేసాం Nimavari silk Mills. చూస్తున్నారు కదా, Nimavari silk Mills, New T T Market, Ring Road, Surat. దీని పేరు వచ్చి బి బ్లాక్ లో మనకు రెండు వేల రెండు నెంబర్ వచ్చి మనకు దీనికి సంబంధించి ఇది బిగ్గెస్ట్ మ్యానుఫ్యాక్చర్, మన తెలుగు వాళ్ళ manufacture, one of the best and క్వాలిటీలో నెంబర్ వన్ లో ఉండేది ఇది. మీరు మిస్ కావద్దండి. వీడియో పెట్టిన నెంబర్ కి కాల్ చేయండి, లేకపోతే వాట్సాప్ లో కాంటాక్ట్ కాండి. Nimavari silk mill second floor లో ఉంది. మనం అదే దాంట్లో ఉన్నాం ఇప్పుడు. చూడండి, మనకు ఇక్కడ మ్యానుఫ్యాక్చర్ అని చెప్తున్నా, ఇక్కడ ఫోల్డింగ్ అనేది జరుగుతుంది. చూడండి, ఇక్కడ మనకు ప్రతిదీ కటింగ్, ఫోల్డింగ్ అండ్ ప్యాకింగ్ కూడా మనకి ఇక్కడ నుంచి వస్తుంది. ఇక్కడ ఆన్లైన్ స్టాఫ్ ఆఫీస్ సంబంధించింది ఇది. ఇది ఇంకో సెక్షన్, టూ సెక్షన్స్ గా ఉంది. బట్ ఇక్కడ మనకు కేవలము లైవ్ లో వచ్చి కొనుక్కొని పోయే వాళ్ళకు ఇది మొత్తం టోటల్ గా ఇంకా పార్సల్స్ రూపంలో వెళ్ళిపోతూనే ఉంటాయి. ఇక్కడ అన్న చూడొచ్చు మీరు. ఆ తర్వాత మీరు రండి, ఇక తర్వాత గంట మోగిస్తూనే ఉన్నారు. మనకు హారతి టైం అయిపోయింది కాబట్టి చూడండి, ఇక్కడ చూడండి మనకు ఎలా ఫోల్డింగ్ చేస్తున్నారు అనేది మీరు చూడొచ్చు. ఇవల్ల మనకు ఫోల్డింగ్ చేసి, ఇవల్ల మనకు కటింగ్ చేసి ఫోల్డింగ్ చేసేటి వల్ల చూడండి, ఇవల్ల మనకు ప్యాక్ రూపంలో ఇలా వచ్చేస్తుంది. మీ దగ్గరికి ఇవి బాక్స్ రూపంలో కావచ్చు, ఇట్లా ఓపెన్ గా మనకు కుల్లా రూపంలో కూడా రావచ్చు. ఇక్కడ నుంచే మనకు హోల్సేలర్స్ తీసుకుంటారు. ఇక్కడ కూడా చూడండి, మనకి ఎలా ఫోల్డింగ్ చేస్తారు అనేది కూడా చూడొచ్చు. చూడండి, అన్ని చెకింగ్, డ్యామేజ్ ఉందా లేదా, లెంత్ ఎట్లా ఉంది అంతా చెకింగ్ చేస్తున్నారు. ఆ తర్వాత ఆ చెకింగ్ చేసినది ఇక్కడ ఫోల్డింగ్ చేస్తున్నారు. దీన్ని పూర్తిగా ఫోల్డింగ్ చేసి ఇలా మారుస్తున్నారు చూడండి. మళ్ళీ రండి, ఇది వల్ల మనకు కట్టలు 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 పడిపోయినాయి ఇక్కడ. మీరు మిస్ కావద్దండి. ఇది biggest manufacturer Nimavari Silk Mills, one of the best. అసలుకి మీకు సర్వీస్ అందించడంలో నెంబర్ వన్ సర్వీస్ అందిస్తుంది. మీరు పల్లెటూర్లు ఉన్నారా, సిటీలు ఉన్నారా, ఫారెన్ కంట్రీలు ఉన్నారా, ఎక్కడున్నా మీకు సర్వీస్ అయితే ఎంత ఆనందంటే మీరు కూడా ఊహించలేరు. అంత బెస్ట్ సర్వీస్ ఇస్తారు. ఇక్కడ సుజాత గారు ఉన్నారు. మీకు ఆల్మోస్ట్ ఇంకా ఏం టెన్షన్ పడే అవసరం లేదు. మీ ఇంటి వరకు సరుకు వచ్చేంత వరకు Nimavari silk Mills ఎంత బాధ్యత తీసుకున్నారో ఇక్కడ ఉన్న సుజాత గారు కూడా అంత బాధ్యత తీసుకుంటారు. ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. ఓకేనా ఫ్రెండ్స్, ఇక నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే hundred and one percent subscribe చేసుకుని మీకు బిజినెస్ చేయడానికి శారీస్ లేకపోతే కుర్తీస్ బిజినెస్ చేస్తున్నారు, మీరు ఇంట్లో బిజినెస్ చేయాలనుకుంటున్నారు, లేకపోతే షాప్ పెట్టి బిజినెస్ చేయాలనుకుంటున్నారు, లేకపోతే హోల్సేలర్, నా యూట్యూబ్ ఛానల్ మీ గురించి ఉంటుంది. Sunita dharur యూట్యూబ్ ఛానల్ అంటేనే మీ channel one of the best channel అని నేను Surat Nagu and Sunita Dharur channels Surat నుంచే మీకు బెస్ట్ క్వాలిటీ ఉన్న మంచి మంచి మ్యానుఫ్యాక్చర్ ఫ్యాక్టరీలు మీ గురించి తీసుకుని వస్తున్నాయి. మీరు మిస్ కావద్దండి. వీడియో పెన్ నెంబర్కి కాల్ చేయండి, లేకపోతే వాట్సాప్లో కాంటాక్ట్ కండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇక Nimavari silk Mills మనకి ఈసారి సుజాత గారు అయితే డోలాలో మీరు మైండ్ బ్లో అయ్యే శారీస్ అండ్ వండర్ విస్కోస్ లో అంత సూపర్ డూపర్ కలెక్షన్స్ వచ్చినాయి. మనం దీంట్లో కొన్ని చూసినాము, ఆడ ఇంకా బోల్డ్ చూద్దాం పదండి.
నమస్తే సుజిత గారు, ఎలా ఉన్నారు?
నమస్కారం అక్క, బాగున్నామండి.
చాలా రోజుల తర్వాత మీట్ అండ్ ఆడ చూస్తే సూపర్ డూపర్ శారీస్ వస్తుంటేనే కళ్ళు చెదిరిపోయినాయి అసలుకి మాకు. బట్ ఈసారి Nimavari silk Mills అంటేనే branded items, new look items, అసలుకి తక్కువ బడ్జెట్లో. అది కూడా చాలా మంది మీకు ఇచ్చే కామెంట్ అదే కాబట్టి మాకు మేము తీసుకున్నాం చాలా తక్కువ బడ్జెట్లో పన్నాయి అని.
ఎస్,
సుజిత గారు చెప్పండి, ఈసారి ఏం తీసుకొచ్చిండ్రు మన వాళ్ళ గురించి?
ఈరోజు ఈరోజు వచ్చేసి డోలా, ముద్ద and daily wear and fancy item, అన్ని ఐటమ్స్ చూపిస్తాను అక్క మీకు.
డోలా ముగ్ధ,
అండ్ ఫ్యాన్సీ ఐటమ్ డైలీ వేర్లో కూడా ఫ్యాన్సీ ఐటమ్ జార్జెట్లో.
ఓకే, జార్జెట్లో కూడా తీసుకొని వచ్చిండ్రు. ఓకే, మరి ఇప్పుడు చూయించేసేయండి ఇక.
ఓకే అండి, ఒక్కొక్కటి చూస్తాను. ఇది పరి అంటారు సార్, పరి అంటారు అక్క.
పరి.
ఎస్, పరి లైన్స్ అంటారు. దీంట్లో స్పెషల్ ఏంటంటే పరి లైన్స్ ఉంటే ప్లస్ జకాడ్ జకాడ్ వస్తుంది, వీవింగ్ అనమాట.
ఓకే
దీనికి వచ్చేసి శారీ ఫ్లోర్లో డబుల్ కలర్ వస్తుంది, వెరైటీగా ఉంటుంది అన్నమాట.
ఓకే.
న్యూ కలెక్షన్. ఇది కట్టుకుంటే మాత్రం ఎక్సలెంట్ ఉంటుంది అక్క. యాక్చువల్గా చెప్పాలంటే ఈరోజు నేను కూడా తీసుకున్నాను ఇందులో
ఓహో,
సేమ్ కలర్ తీసుకున్నాను.
కొత్త మోడల్ బోనిగా చేసిందంట మనకు ఆల్రెడీ సుజాత గారు.
ఎగ్జాక్ట్లీ ఇది సాటిన్. ఎగ్జాక్ట్లీ ఇది సాటిన్ అక్క, సాటిన్ బ్లౌజ్ వస్తుంది అనమాట.
ఓకే, దీని ప్రైస్ చెప్పగలుగుతారా లేకపోతే ఎలా?
నేను కలర్స్ అనేది నేను మీరు కాల్ చేస్తే చెప్తాను అక్క, ఎందుకంటే ఇందులో ఇందులో వచ్చేసి కలర్స్ ఉంటాయి అక్క. ఇలా ఫోర్ కలర్స్ వస్తాయి, బట్ ఒకటి అందులో ఉంది, నేను చూపించలేదు.
ఓకే
నేను ఒక కలర్ తీసుకున్నాను అన్నాను కదా, ఒకటి తీసుకున్నాను అనమాట.
ఓకే ఓకే ఓకే, ఒకటి మాత్రం తీసుకేయండి.
ఓకేనా?
కలర్స్ ఫోర్ కలర్స్ అయితే ఉన్నాయి మీకు, ఫోర్ కలర్స్ అవైలబుల్.
అవునక్క. ఇది వచ్చేసి రుద్రాక్ష అక్క, రుద్రాక్ష ఫ్యాన్సీ ఐటమ్ అనమాట.
రుద్రాక్ష. ఓకే
ఇందులో ఇది మొత్తం పైన ప్రింట్ వస్తుంది, కింద బార్డర్ అనేది పికాక్స్ వస్తుంది, ప్లస్ రుద్రాక్ష వస్తుంది అనమాట. ఈ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది అంటే స్మూత్ గా ఉంటుంది, డోలా కాకుండా చాలా స్మూత్ గా ఉంటుంది అనమాట ఫ్యాబ్రిక్ అనేది.
ఓకే, ఇది అసలుకి ఇది ఏ క్లాత్ అసలుకి?
ఇది వచ్చేసి సాఫ్ట్ డోలా వస్తుంది, హెవీ డోలా, హెవీలో డోలాలో హెవీ క్వాలిటీ అనమాట.
సాఫ్ట్ డోలా.
ఇందులో
ఓకే, హెవీ క్వాలిటీ అంటే చూడండి మనకు దీంట్లో వచ్చేసి కలర్స్ ఎన్ని ఉంటాయి సుజాత?
ఇలా ఎయిట్ కలర్స్ వస్తాయి అక్క, ఈ విధంగా
ఓకే, ఎయిట్ కలర్స్ వస్తాయంటే చూడండి మనకు. చూడండి, వాయి వా, ఎయిట్ కలర్స్ అంట అబ్బాయి.
ఎయిట్ కలర్స్ వస్తాయి.
మనం ఏమేదో ఊక మామూలు.
ఒక్కొక్క కలర్కి ఒక్కొక్కటి లుకింగ్ బాగుంటుంది అక్క.
ఓకే, బాగుంది.
చూడండి ఇలా బార్డర్ కూడా మంచి, అంటే బార్డర్ కూడా మేము సెట్ చేసుకున్నాం.
బార్డర్ కూడా బాగుంది, మస్తు మంచిగా ఉంది.
శారీస్ కలర్స్ మ్యాచ్ అవ్వాలి కరెక్ట్గా, కట్టుకుంటే కూడా చాలా పట్టు చీరలా కనిపించాలనే ఉద్దేశంతో రెడీ చేయించాము, రెడీ అనమాట.
చాలా బాగుంది నిజంగా అసలుకి.
ఎగ్జాక్ట్లీ అక్క. ఇది వచ్చి డోలా జకాడ్ అక్క.
నెక్స్ట్ డోలా జకాడ్ చూడండి మనకు.
ఇది కూడా కొంచెం ఫ్యాబ్రిక్ మాత్రం సిల్కీలా రాదు, మన కమ్ ప్రైస్లో వస్తుంది సరోస్ డోలా అలా రాదనమాట.
ఓకే
ఇది చాలా సాఫ్ట్గా ఉంటుంది అనమాట. ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్గా ఉంటుంది, చాలా సాఫ్ట్గా ఉంటుంది.
ఓకే ఓకే
సిల్క్ అంటే సిల్క్ షైనింగ్ వస్తుంది, సిల్క్ మాత్రం కాదనమాట, సిల్క్ మిక్స్లో వస్తుంది. కానీ ఫ్యాబ్రిక్ మాత్రం చాలా స్మూత్గా అండ్ వీవింగ్ వస్తుంది, కింద బార్డర్ కూడా వీవింగ్ వస్తుంది అనమాట.
ఓకే
దీని మీద ఫ్లవర్ టేస్టెస్ ఉంటాయి.
ఓకే
ఇందులో మీకు వచ్చేసి ఎయిట్ కలర్స్, ఇందులో కూడా ఎయిట్ కలర్స్ వస్తాయి అక్క. ఈ విధంగా వచ్చేసి ఎయిట్ కలర్స్ మీకు
ఓకే, చూడండి మనకు దీంట్లో కూడా ఎయిట్ కలర్స్ మనకు సుజాత గారు చూపిస్తున్నారు. చూడండి ఎలా ఉన్నాయో.
ప్రతి దాంట్లో ఎయిట్ కలర్స్ కంపల్సరీ ఉంటుంది అనమాట.
బా భలే ఉన్నాయి కలర్స్ మాత్రం సూపర్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, సూపర్ ఉన్నాయి అసలు కలర్స్ మాత్రం. Eight colours wonderful collection, design కూడా బాగుంది. డోలా సిల్క్ లోనే ఇది కూడా మనకు. మళ్ళీ నెక్స్ట్ ఇంకోటి చూసేద్దాం.
ఇది వచ్చేసి ఇది వచ్చేసి మోస్ అక్క.
మోస్.
మోస్ ఫ్యాబ్రిక్ లో బాందిని ప్లస్ వీవింగ్ వస్తుంది బార్డర్, డబుల్ కలర్ వస్తుంది.
ఓకే
ఇది బాగా ట్రెండ్ ఐటమ్ అనమాట. ఇది ఇది చాలా తక్కువ, ఇది మీకు చాలా తక్కువ నుంచి రేట్ స్టార్ట్ అవుతుంది.
ఓకే.
ఇంకా ఫైవ్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అవుతుంది.
బట్ ఇప్పుడు మీరు చూపిస్తున్నారు కదా, ఇవి ఏ రేట్ నుంచి స్టార్ట్ అయ్యి ఏ రేట్ నుంచి ఎండ్ అవుతాయి చెప్పండి, ఏ రేట్ వరకు?
అయితే ఇవి డోలా అయితే టూ నైంటీ నైన్ నుంచి స్టార్టింగ్ అక్క.
ఓకే
మీకు వేరే డైలీ వేర్ శారీస్ కూడా ఉన్నాయి, అవి కూడా మీకు తక్కువ రేట్లో నుంచి వన్ ఫిఫ్టీ ఫైవ్ నుంచి డైలీ వేర్ శారీస్ వస్తాయి.
ఓకే
మీకు ఇప్పుడు మీరు చూపించే వాటిలో మాత్రం మీకు ఫైవ్ హండ్రెడ్ త్రీ ఫిఫ్టీ నుంచి చూపిస్తున్నాను.
ఓకే
ఎందుకంటే అది మంచి హెవీ ఫ్యాబ్రిక్ అనమాట. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది.
ఓకే ఓకే.
మీరు సేల్ చేసుకొని రూపాయి ఎక్స్ట్రా మనకి లాభం రావాలి అనుకుంటే మంచి క్వాలిటీ పెట్టుకోవాలి.
అంతే అంతే కరెక్ట్.
అందుకని ఇలా కలర్స్
చూడండి మనకు కలర్స్ చూపిస్తున్నారు చూడండి ఫ్రెండ్స్, అసలుకి ఎలా ఉన్నాయి కలర్ కాంబినేషన్ కూడా red and black, blue and మనకు navy blue and Rama and blue మనకు కలర్ కాంబినేషన్స్ మీరు చూడొచ్చు ఎలా ఉన్నాయి అనేది.
చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్. చూడండి ఇలా వస్తాయి కలర్ కాంబినేషన్స్.
చాలా చాలా సూపర్ డూపర్గా ఉన్నాయి అసలు నిజంగా. ఇది మనకు ఏది మళ్ళీ ఒకసారి చెప్పరా?
ఇది మోస్ ఫ్యాబ్రిక్ మీద వస్తుంది.
మోస్ ఫ్యాబ్రిక్ అంటూ చూడండి, ఫ్యాబ్రిక్ పేరు బాగా గుర్తుపెట్టుకోండి. మోస్ ఫ్యాబ్రిక్ ఎలా ఉందో చూడండి, మనకు కొంచెం ఫరక్తో వచ్చేసింది. మోస్ కావచ్చు, డోలా కావచ్చు, మీరు గుర్తుపట్టాలి. మన దీంట్లో మాత్రం ఫ్యాబ్రిక్స్ మెయిన్ చాలా చాలా వెరీ వెరీ ఇంపార్టెంట్ మనకు ఫ్రెండ్స్. ఇంకోటి నెక్స్ట్ చూసేద్దాం ఇక.
ఇది ముగ్ధ డిజిటల్ అక్క, రెయిన్బో ప్రింట్ అంటారు దీన్ని.
ముగ్ధ. ఓకే, ముగ్ధ అంటే ఇదేనా? ముగ్ధ ముగ్ధ ఫ్యాబ్రిక్ అంటారా దీన్ని?
ముగ్ధాలో రెయిన్బో ప్రింట్
డిజైన్ ఇది ఫ్యాబ్రిక్ అనేది ముగ్ధ.
ఫ్యాబ్రిక్ అనేది ముగ్ధ, ముగ్ధ దీనిపైన రెయిన్బో డిజిటల్ అనమాట.
ఈ చీర క్లాత్ పేరు ముగ్ధ అనంట అండి ఇది. అప్ప ఎంత బాగుంది,
చూడండి డిజిటల్ లాగా రెయిన్బో కలెక్షన్స్ అనమాట. ఇవన్నీ
ముగ్ధ అన్నట్టుగానే ఉంది అసలు కలర్ కాంబినేషన్ శారీ కూడా.
ముద్దబంతి లాగా ఉంటాయి అనమాట శారీస్ ఇవన్నీ.
అవును అవును.
వీటిలో కూడా వచ్చేసి మీకు ఎయిట్ కలర్స్ వస్తాయి అక్క ఈ విధంగా.
బాబా కలర్ కాంబినేషన్ కూడా ఎంత బాగున్నాయి అసలుకి, నిజంగా చాలా బాగున్నాయి.
చూడండి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్
ఇక్కడ బార్డర్ చూపించండి, బార్డర్ మన మన వాళ్ళ
చూడండి ఇలా ఓకే, బార్డర్ వచ్చేసి ఫ్లవర్ బేస్ మీద వస్తుందండి.
చిన్న మనకి ఫ్లవర్ బేస్ మీద చాలా చాలా సూపర్ ఉంది అసలు.
ఈ విధంగా వస్తుంది, ఇలా వస్తుంది. ఇంకోటి వచ్చేసి లేరియా విత్ ఫ్లవర్ బేసిక్ అక్క,
మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ మనం ఓకే లెహరియా ఫ్లవర్ బేస్ చూసేది.
విత్ లీవ్స్ వస్తుంది అనమాట.
ఓకే
బార్డర్ వచ్చేసి ఫ్లవర్ మీద వస్తుంది, మధ్యలో లేరియా వస్తుంది, ఫ్లవర్ వీవింగ్ వస్తుంది, లేరియా వస్తుంది, దీనిపైన లీవ్స్, త్రిబుల్ కలర్ లీవ్స్ అనమాట.
ఓకే.
చూడండి half and half type కనిపిస్తుంది.
ఇది half and half very look అసలుకే నిజంగా మస్తుగానే ఇది చూడండి మనకు ఎలా ఉందో చూడొచ్చు.
చూడండి ఇలా కనిపిస్తుంది. లుకింగ్ కూడా చూడండి, బ్లాక్ అనుకుంటారు కదా, బ్లాక్ మీద కూడా ఇవన్నీ కనిపించడం వల్ల బ్లాక్ అని ఎవరు కనిపెట్టలేరు అనమాట. చీరలు ఈ విధంగా వస్తుంది అక్క,
చీర బాగుంది అసలు నిజంగా. డిజైన్ కూడా మంచి న్యూ మోడల్ అసలుకి.
చాలా బాగుంది. చూడండి ఇలా వస్తుంది,
దీంట్లోకి వచ్చేసి మనకు కలర్స్ చూడండి మనకి ఎలా ఉందో.
ఇలా ఉంటాయి
బాబా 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 బా చాలా బాగున్నాయి అసలుకి.
ఎయిట్ కలర్స్ ఇలా వచ్చేసాయి అక్క.
ఓకే
ఇంకోటి వచ్చేసి ఇది వస్తే ఫ్యాన్సీ పట్టక.
ఓకే, ఫ్యాన్సీ పట్టు, ఫ్యాన్సీ పట్టు అంటారంట చూడండి మనకు.
అసలు ఇది ఉంటుంది కదా సేమ్ పట్టు, ఫ్యాన్సీ పట్టు అంటారు కదా, అసలు పట్టు కూడా చాలా చాలా బాగుంటుంది. శారీ పట్టు చీరలాగానే కనిపిస్తుంది శారీ టోటల్.
ఓకే, కానీ బార్డర్ ఫినిషింగ్ కూడా అంతే రేంజ్లో ఉంది.
చూడండి మొత్తం వీవింగ్
శారీ కూడా మనకు చాలా బాగుంది అసలుకి.
చాలా కట్టుకుంటే మాత్రం అక్క ఎక్సలెంట్ ఉంటుంది శారీ మాత్రం. అసలు ఫ్యాబ్రిక్ చూడండి ఎంత బాగుంది.
చూడండి ఎలా ఉందో చూడొచ్చు. ఓకే, దీంట్లో ఎన్ని కలర్స్ ఎన్ని?
దీంట్లో కూడా ఎయిట్ కలర్స్ వస్తాయి అక్క.
దీంట్లో కూడా ఎయిట్ కలర్సా?
ప్రస్తుతానికి ఇప్పుడు ఆన్ the way ఉన్నాయి, అవి ఫోల్డింగ్లో ఉన్నాయి.
ఓకే, దీంట్లో ఎయిట్ కలర్స్ వస్తాయంటే ఎనిమిది కలర్స్ వస్తాయంటే ఆన్ the way అంటే ఆడ ఫోల్డింగ్ చేస్తున్నారంట.
ప్రస్తుతానికి ఫోర్ కలర్స్ చూపిస్తున్నాను మీకు. ఎయిట్ కలర్స్ వస్తాయి. ఎగ్జాక్ట్
మనకి ఇప్పుడు ఫోర్ కలర్స్ మాత్రమే చూపిస్తుంది మనకి సుజాత గారు. మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ మనం చూస్తాం ఎవర్ గ్రీన్ శారీ అని చెప్పాలని నేనైతే ఇదైతే ఈ డిజైన్ మనల్ని వదిలిపెట్టి పోనే పోదు పోదు.
ఇది వచ్చేసి పోనే పోదు.
చాలామంది ఇంకా తీసుకుంటూనే ఉన్నారు.
ఇది వచ్చేసి ఎగ్జాక్ట్లీ అక్క, ఇది వామ్ సిల్క్ అక్క, వామ్ సిల్క్
ఇది ఏది వామ్ సిల్క్ చూడండి ఫ్రెండ్స్, ఇదైతే చూడండి ఎలా ఉందో చూడొచ్చు, మీరు బాగా గమనించండి.
ఇలా వస్తుంది. ఫ్లోర్ ఇది ఇది మొత్తం ఫ్లోరల్ శారీ అక్క.
ఓకే ఓకే
ఇది బ్లౌజ్ వచ్చేస్తుంది. కింద బార్డర్ ఏదైతే మనకి ప్రింటెడ్ అయిపోయిస్తుందో కలర్లో అదే బ్లౌజ్ అనేది వచ్చేస్తుంది అనమాట.
ఓకే ఓకే
ఇందులో ఏంటంటే వీవింగ్ కూడా జరీ వస్తుంది అక్క, ప్యూర్ జరీ వస్తుంది.
ఆహాహా ఓకే,
బా బాగుంటుంది శారీ కూడా, సాఫ్ట్గా ఉంటుంది, సిల్కీగా ఉంటుంది, ఎక్కువగా సాఫ్ట్గా ఉంటుంది.
కలర్లో కలర్లు కలిసిపోయినట్టు ఉండాలి అనుకుంటే ఇది బెస్ట్ అసలు.
ఎగ్జాక్ట్లీ వీటిలో కలర్స్ కూడా కాంబినేషన్ చాలా బాగుంటుంది అక్క.
ఇట్లా చూద్దాం అసలుకి చాలా మంచిగా అనిపిస్తుంది.
చూడండి
ఇప్పుడు మాత్రం అది కలర్ కనపడలేదు కానీ ఇవి భలే కనపడుతున్నాయి నాకైతే.
చూడండి రామా ఎయిట్ కలర్స్ వస్తాయి అక్క.
చూడండి ఎంత సూపర్ ఉన్నాయి ఇవైతే.
ఎయిట్ కలర్స్ కూడా
దాని మీద సేమ్ కలర్ అయినందుకు ఫ్రెండ్స్ కనపడలేదు కానీ ఇవి వేరే కలర్స్ అయినందుకు ఎంత మంచిగా కనపడుతున్నాయి చూడండి. బార్డర్ మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ కూడా పెట్టుకోండి. అసలుకి చాలా బాగున్నాయి అసలుకి నిజంగంటే.
ఇలా వస్తాయి ఎయిట్ కలర్స్.
ఇవి కూడా ఒక క్లాసిక్ శారీస్ ఇవి కూడా. మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ మనం చూసేద్దాం
ఇది వచ్చేసి గోమాత అక్క, అండ్ ఫ్లవర్స్ అండ్ లోటస్ వస్తాయి దీనిపైన.
గోమాత. అబ్బా,
చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ కూడా, సాఫ్ట్నెస్ ఉంటుంది.
ఓకే
ఇది వచ్చేసి డోలా, హెవీ డోలా మీద వస్తుంది ఇది.
ఓకే
మీకు బ్లౌజ్ వచ్చేసి కూడా మీకు బార్డర్ ఏదైతే కలర్ ఉంటుందో అది వచ్చేస్తుంది.
ఓకే ఓకే ఓకే.
వీవింగ్ కూడా ప్యూర్ జరీ అక్క, నార్మల్ జరీ కాదు. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది, హెవీ క్వాలిటీ అనమాట.
మీరు గట్టిగా మాట్లాడాలా, లేకపోతే మన వాళ్ళు ఏం మేడం మీరు మా మీ మాటలు ఒకటి వినపడతారా, ఆమె మాటలు వినపడతలేవు మేడం అని అంటారని.
ఓకే ఓకే లోటస్ అండి గోమాత వస్తాయి అన్నమాట. ఇందులో ఆవు అనమాట, ఆవు వచ్చేస్తుంది. కామధేను అని కూడా అంటారు వీటిని, కామధేను శారీస్ అనమాట.
ఓకే, కామధేను శారీస్.
ఈ మోడల్ అనమాట ఫ్యాబ్రిక్. ఇందులో కలర్స్ కూడా ఎయిట్ కలర్స్ వస్తాయి అక్క.
దీంట్లో కలర్స్ ఇదైతే పైంది, ఇదైతే కింది బార్డర్. మళ్ళీ దీంట్లో ఎయిట్ కలర్స్ చూసేద్దాం మనము.
ఇలా చూడండి, ఇలా వస్తాయి ఎయిట్ కలర్స్.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు.
ఆల్రెడీ ఒకటి మీకు చూపించాను,
చూడండి సెవెన్ కలర్స్ మనకు వచ్చేసినాయి.
ఎయిట్ కలర్స్ దీంట్లోనే ఎయిట్.
ఎయిట్ కలర్స్ మొత్తము చూపించింది, ఒకటి ఓపెన్, ఇంకా మొత్తం సెవెన్ కలర్స్. నెక్స్ట్ మళ్ళీ మనం చూసేద్దాం ఇంకొకటి కూడా మనకి ఎలా ఉంది ఏం కథ అనేది చూసేద్దాం. ఆగండి.
ఇంకొకటి వచ్చేసి ఇది కూడా గుప్తా అక్క, ఫ్యాబ్రికే బట్ చాలా గ్యాప్ బోర్డర్ అంట, Mugdha gap border.
ఓకే, ఇది Mugdha gap border, Mugdha gap border అంటారంటే చూడండి ఇదైతే మనకు.
మధ్యలో మీకు వీవింగ్ బుట్ట వస్తుంది అనమాట వీటిలో.
ఓకే
దానికో మనకి మా ఫస్ట్ ముట్టాకి మనకి జస్ట్ బార్డర్ వచ్చేది. బట్ దీంట్లో మాత్రం స్పెషల్ ఏంటంటే మొత్తం మధ్య శారీస్లో మొత్తం బూటీ వస్తుంది.
ఓకే
అది కూడా వీవింగ్, జరి వీవింగ్ వస్తుంది, ప్రింటెడ్ కాదు. ఈ బూటీస్ మొత్తం జరి వీవింగ్ ఉంటుంది, ఇది మొత్తం printed వస్తుంది.
okay okay okay
border వచ్చేసి మీకు గ్యాప్ బార్డర్లో కనిపిస్తుంది అనమాట.
ఓకే
దీనికి మొత్తం same to same blouse piece ఇచ్చారనమాట.
ఓకే
ఈ విధంగా పళ్ళు మొత్తం గ్రాండెడ్గా ఇచ్చారు, బ్లౌజ్ పీస్ అనేది సింపుల్గా ఇచ్చారనమాట.
ఓకే.
దీంట్లో కూడా ఎయిట్ కలర్స్ ఉంటాయి ఖచ్చితంగా.
బట్ మీరు ఇప్పుడు అంటున్నారు కదా ఈ శారీస్ మొత్తం చాలా బాగున్నాయి, అసలుకి చాలా సూపర్ డూపర్ కూడా ఉన్నాయి. మన వాళ్ళు తీసుకోవాలంటే మినిమం బడ్జెట్ ఎంత ఉండాలి?
మినిమం ఒక ట్వంటీ పెట్టుకుంటే బెస్ట్ అక్క.
ఓకే
అంటే నేను టెన్ కూడా పంపిస్తాను, పంపించడానికి కాదు, ట్వంటీ పెట్టుకుంటే మీకు ఇన్ని ఈ కలెక్షన్స్ మొత్తం మీకు రాగలుగుతాయి.
ఓకే
మళ్ళీ మీరు ఒకవేళ మీరు స్టా న్యూ స్టార్టప్ అక్క, నేను ఎనిమిది ఎనిమిది నేను తీసుకోలేను, నాకు ఇబ్బంది అవుతుంది అనుకుంటే మాత్రం నేను మీకు హాఫ్ ఆఫ్ సెట్ కూడా ఇవ్వగలుగుతాను.
ఓకే ఓకే నాలుగు నాలుగు కూడా మీరు ఇవ్వగలుగుతారు.
ఆ ఫెసిలిటీ మాత్రం నేను మీకు హెల్ప్ చేస్తాను. ఫెసిలిటీ అది కూడా మీరు ట్వంటీ పే అబోవ్ పెట్టుకున్నట్లయితే నేను ఇవ్వగలుగుతాను.
ఓకే
మా ట్వంటీ బిలో తీసుకున్నట్లయితే సెట్ వైజ్ తీసుకోవాల్సి ఉంది.
ఓకే
మీరు ట్వంటీ పెట్టుకున్నారు అనుకో, ఒక పది డిజైన్స్ వస్తాయి. పది డిజైన్లు మీరు ఈజీగా ఎవరికైనా చూపించవచ్చు.
అవునవును.
అట్లా ఈజీగా ఉంటుంది చూపించడానికి కూడా చాలా బాగుంటుంది.
చూడండి మనకి ఎలా ఉందో చూడొచ్చు, సూపర్ డూపర్గా.
ఇలా ఉంటుంది,
దీంట్లో కూడా ఎయిట్ కలర్స్ చూడండి మనకైతే ఎలా ఉన్నాయో చూడొచ్చు.
ఇలా వస్తుంది,
నిజంగా డిజైన్స్ మస్తు మస్తు లాంచ్ చేసిండ్రు అసలుకి మీరైతే.
ఇలా వస్తుంది.
చూడండి సుజాత గారు మనకు Nimavari silk Mills జాబ్ చేస్తున్నారు. మనకు దీనికి సంబంధించి తెలుగులో ఆ మేనేజర్ ఆమె మనకు వాళ్ళకు బాగా సహాయపడుతుంది. మీరు మిస్ కావద్దండి. Nimavari silk Mills బ్రాండెడ్ మనకు తెలుగు వాళ్ళ కంపెనీ. ఇంకొకటి కూడా నెక్స్ట్ చూసేద్దాం.
ఇది వచ్చేసి లేరియా అక్క, లేరియా.
దీంట్లో లెహరియా, ఇది ఏ క్లాత్కి సంబంధించింది ఇది?
ఇది వచ్చేసి సాఫ్టీ వస్తుంది, soft silk,
Okay, soft softy silk.
Soft silk వస్తుంది.
Okay, భలే.
అంటే సాఫ్ట్ సిల్క్ అంటే పట్టులో కూడా వస్తుంది, బట్ ఆ ఫ్యాబ్రిక్ కాదు, ఈ సిల్క్లోనే సాఫ్ట్గా ఉంటుంది ఫ్యాబ్రిక్ అనేది.
ఓకే చూడండి మనకు సిల్క్లోనే మనకు సాఫ్టీలో వచ్చేస్తుంది.
ఇలా వచ్చేస్తుంది,
మనకు చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా మీరు చూసిన మైండ్ బ్లోయింగ్.
డిఫరెంట్గా వస్తుంది. షిబోరి ప్రింట్ వస్తుంది అక్క, దీనిపైన షిబోరి ప్రింట్ వస్తుంది.
అవునవును అవునవును. చూడండి నీట్గా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసేటోళ్ళే రేర్ మనకు.
ఇంకొచ్చేసి మనకి
ఎంత నీట్గా మనకు సుజాత గారు క్లియర్గా ఫ్యాబ్రిక్ దాని డిజైన్ దానికి సంబంధించి. బట్ శారీ లెంత్ వచ్చేసి ఎలా ఉంటుంది సుజాత?
సిక్స్ థర్టీ నేను చూపించే ప్రతి ఒక్క ఐటమ్ సిక్స్ థర్టీ కట్ ఖచ్చితంగా ఉంటుంది.
ఏమైనా డ్యామేజ్ అలాంటివి ఏమైనా వస్తాయి?
డ్యామేజెస్ నైంటీ నైన్ పర్సెంట్ check చేసి పంపిస్తాం.
ఓకే,
ఒకవేళ బై మిస్టేక్ వచ్చినా కూడా మీకు ఎక్స్చేంజ్ చేసుకునే ఆఫర్ మీకు ఇస్తాం.
మన వాళ్ళకి ఏమైనా మిగిలింది అనుకో సపోజ్, అది రిటర్న్ తీసుకుంటారా మీరు?
అంటే రిటర్న్ ఉంది అక్క, అలాంటి ట్వంటీ థౌజండ్ ఎబో తీసుకున్న వాళ్ళకి రిటర్న్ ఆప్షన్ పెట్టుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళకి చాలా డిజైన్స్ వస్తాయి కనుక అవి ఎక్కువగా తొందరగా సేల్ అవ్వలేకపోతాయి, వాళ్ళు మీరు ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు.
ఓకే
ఈ పదివేలు ఐదు వేలు ఇరవై వేలు అంటే లోపు అయితే మాత్రం ఎక్స్చేంజ్, ఎందుకంటే వాళ్ళకి ఐదు ఆరు డిజైన్లు వస్తాయి.
ఓకే.
Okay
ఐదారు డిజైన్లో మళ్ళీ ఒకటే మిగిలితే కష్టం అనమాట.
okay
వాళ్ళకు కూడా రిటర్న్ చేసుకొని మళ్ళీ తీసుకోవడానికి వాళ్ళకి ఇబ్బంది పడతారు, వాళ్ళు వాళ్ళకి ఎక్కువ డబ్బులు అవుతాయి.
ఓకే okay
అందుకనే ఒక ట్వంటీ అబోవ్ తీసుకున్నారు అనుకోండి, ఒక fifty thirty forty తీసుకుంటే వాటిలో మీకు రిటర్న్ చేసుకోవడానికి కూడా ఆప్షన్ ఉంటుంది.
okay ఓకే okay ఓకే చూడండి మన నెక్స్ట్ మళ్ళీ మనం చూపించండి మన వరకే
ఎక్స్చేంజ్ చేసుకుంటాం, పేమెంట్ అయితే చేయము, ఎక్స్చేంజ్ చేసుకుంటాం అనమాట. ఇంకోటి వచ్చేసి ఫ్లవర్ షిఫాన్ మేరకు viscose border border yes yes fabric chiffon అంటారు కానీ అన్నీ అసలు చాలా బాగుంటుంది అక్క.
షిఫాన్లో flower viscose viscose border ఇదంట. okay, ఇది పైంది, ఇది కిందిది. చూడండి ఎలా ఉందో. అబ్బా చాలా
ఫ్యాబ్రిక్ అయితే ఇట్లా టచ్ చేస్తే మనకు గులాబీ పువ్వుని టచ్ చేసినట్టుగా ఫీల్ అవుతాం మనం.
అబ్బా మెత్తగా ఉంది నిజంగా అంటే
మనం గులాబీ రేఖలు ముట్టుకుంటే ఏ విధంగా ఉంటుందో అంత సాఫ్ట్నెస్ ఉంటుంది. ఈ చీర టచ్ చేస్తూనే వాళ్ళు కలర్
నిజంగా ఆ ఫీల్ టచ్ చేస్తేనే మనకు అర్థమవుతుంది పంట.
ఎగ్జాక్ట్లీ అక్క.
మళ్ళీ చూడండి నెక్స్ట్ ఇదైతే ఎంతైనా ఉతుక్కోండి ఉతుక్కోండి ఏమన్నా చేయండి ఏమన్నా ఉండండి అన్నట్టుగా.
ఇందులో కలర్స్ కూడా చాలా చాలా ఉన్నాయి. రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోవచ్చు అక్క. Dry వాష్కే ఓన్లీ డ్రై క్లీన్కే ఇవ్వాలని లేదు, మనం యూజ్ చేసుకోవచ్చు ఇంటి దగ్గర కూడా ఇబ్బంది కాకుండా, పల్లెటూరులో కానీ ఎవరికైనా ఇబ్బంది అవ్వకుండా అనమాట.
Okay okay okay
వాళ్ళకి కంఫర్టబుల్గా అయ్యే ఫ్యాబ్రిక్నే మేము పంపిస్తాం ఎవరికైనా.
ఓకే నెక్స్ట్ మళ్ళీ మనం చూసేద్దాం. ఇంకా డైలీ వేర్ వచ్చేసింది ఏసుకి.
ఇంకోటి వచ్చేసి
చూడండి డైలీ వేర్లో ఒకటి తీసేస్తున్నారు మనకు సుజాత గారు.
ఇలా వస్తుంది అక్క. ఫ్యాబ్రిక్ కూడా జార్జెట్ పైన ఉంటుంది.
ఓకే
ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా స్మూత్గా చాలా మెత్తగా ఈ జాబ్ పర్పస్ పైన కట్టుకున్న వాళ్ళకి ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్లకు వెళ్ళడానికి కట్టుకోవడానికి కూడా లుకింగ్ బాగుంటుంది అక్క.
ఇది ఏది క్లాత్ అసలుకి?
ఇది వచ్చి జార్జెట్ పైన ఉంటుంది అక్క.
జార్జెట్ పైన ప్యూర్ సెమీ జార్జెట్ లేకపోతే జార్జెట్?
ఎస్ ప్యూర్ లేదు ప్యూర్ జార్జెట్ అక్క, స్మూత్గా ఉంటుంది.
మెత్తగా ఉంది అప్పుడే తెలుసు.
చూడండి ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది.
చూడండి మనకు సెమీ జార్జెట్లో మనకు లైన్స్ అనేటి, సారీ ప్యూర్ జార్జెట్లో మనకు ప్యూర్ మనకి ఎంత మంచి లైన్స్ వచ్చేసినాయో చూడొచ్చు మీరు.
ఎగ్జాక్ట్లీ.
చాలా బాగుంది కూడా బ్లౌజ్.
ఇది వచ్చేసి బ్లౌజ్ అక్క.
బాగుంది.
ఇక బెండలు బెండలు చూపిస్తున్నాను. మా దగ్గర ఎక్కువగా ఇలాగే అడుగుతారు. నైంటీ నైన్ పర్సెంట్ కస్టమర్స్ అందరు నాకు ఇలా బెండలు అడుగుతారు.
ఓకే, అందుకే బెండలు తీసుకొచ్చి పెట్టినాం అనమాట మాకు.
మేము సెట్ వైజ్ మేము సెట్ వైజ్ ఇస్తామని అన్నా కూడా వాళ్ళు ఈ బెండల్లో ఆర్డర్ పెట్టుకుంటారు. బెండలు బెండలుగానే తీసేసుకుంటారు ఎవరైనా సరే మా దగ్గర.
ఓకే, మీరు అలసిపోయినట్టున్నారు బాగా వీడియో కాల్లో చూయించి చూయించి మీ ఫేస్ నాకు బాగా.
ఇంకా చాలా చాలా ఉన్నాయి అక్క, చూపిస్తే ఇంకా ఇబ్బంది. ఇది చూడండి అక్క, జార్జెట్ పైన విస్కో బార్డర్ వస్తుంది. ఇది కూడా ఇప్పుడు ఇది కూడా ట్రెండ్ ఐటమ్ అనమాట, బాగా రన్నింగ్ అవుతుంది.
Okay okay okay
ఇవి కూడా మీ అందరికి చాలా తక్కువ రేట్లో పడతాయి. మీకు అలా టెన్షన్ ఏం లేదు, అమ్మ ఇవి చూపిస్తున్నారు ఎంత రేట్ పడుతుందో ఏమనుకోవద్దు. ఇవన్నీ సిక్స్ సిక్స్ ఫిఫ్టీ బిలోనే చూపిస్తున్నాను మీకు అందరికి,
ఓకే సిక్స్ ఫిఫ్టీ బిలోనే చూపిస్తున్నారు.
బిలోనే ఉన్నాయి అన్నీ.
ఓకే చూడండి మనకు ఇక్కడ కూడా చూడొచ్చు మీరు ఎలా ఉన్నాయో.
చూడండి ఇలా కలర్స్ కలర్స్ కలర్స్
అక్కడ కూడా ఇంకా ఇంకా మోర్ ఉన్నాయి కానీ మనం చూపించలేకపోతున్నాం నిజం చెప్పాలంటే. సో అబ్బా కలర్స్ బాగున్నాయి దీంట్లో మాత్రం.
చూడండి. సాటిన్ పట్టక్క జార్జెట్
మన కండ్లు మన తెలంగాణ ఆంధ్ర మన తెలుగులో కండ్లు అంటేనే ఫ్లవర్ మీద కట్ట ఏటో.
ఫ్లవర్ మీద పడుతూ ఉంటాయి.
నాకు కూడా అట్లాంటిదే ఫ్లవర్ మీదకే ఉరుకుతుంది నా మనసు కూడా.
ఎగ్జాక్ట్లీ అక్క,
చూడండి మనకు ఫ్లవర్ ప్యాటర్న్ అంటే మనకి చాలా ఇష్టం. యావన గీతలు గీతలు ఉన్నా అంతవరకు లైక్ చేయం మనం ఎందుకో.
లైక్ చేయమని చూడండి.
బాందినిలో బార్డర్ బార్డర్ లాగా వస్తుంది, డిఫరెంట్గా వస్తుంది ఐటమ్.
ఓకే ఓకే, ఇది ఏ క్లాత్ అసలుకి?
ఇది మైసూర్ సిల్క్ అక్క.
మైసూర్ సిల్క్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇది మైసూర్ సిల్క్ అసలుకి. చూడండి బాగుంది ఇది కూడా క్లాత్. ఇది ఏమైనా ప్రింట్ పో ప్రింట్ కాదు కదా,
పోదక్క ప్రింట్, ఆహా ఫాయిల్ ప్రింట్ కాదు, మామూలుగా మీరు ఎంత రఫ్ అంటే కాదు కాదక్క, మొత్తం ప్రింటెడ్.
నేను ఫాయిల్ ప్రింట్ అనుకున్నా ఇది అయితే. ఓకే ఓకే, దీంట్లో ఎన్ని కలర్స్ ఉన్నాయి?
మన శారీ ప్రింట్ ఎలా వస్తుందో ఆ విధంగా వస్తుంది. మీరు ఎన్నిసార్లు వాష్ చేస్తారు. ఇలా ఎయిట్ కలర్స్ వస్తాయి అక్క.
ఎయిట్ కలర్స్ వస్తాయి.
నా దగ్గర మినిమం కంపల్సరీ ప్రతి దాంట్లో ఎయిట్ ఎయిట్ కలర్స్ ఖచ్చితంగా వస్తాయి అక్క.
మీరు మ్యానుఫ్యాక్చరర్స్ కాబట్టి అట్లా ఎయిట్ కలర్స్ ఉంటాయి ఇక.
ఇది క్రేప్ సిల్క్ అక్క.
ఓకే, క్రేప్లో బో క్రేప్ చాలా రోజులే నేను చూడక, ఇప్పుడు వచ్చింది మళ్ళా.
ఇది చూడండి క్రేప్ సిల్క్,
ఓకే, చాలామంది లైక్ చేసేది గ్రేప్ సిల్క్, షైనింగ్ ఉంటుందని.
షైనింగ్ ఉంటుంది అక్క. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది.
చూడండి మనకు ఎలా ఉందో చూడొచ్చు. ఇది ఒకటి బాందిని టైప్లో ఒకటి వచ్చేసింది, లేరియా టైప్లో ఒకటి వచ్చేసింది.
చూడండి లేరియా టైప్ ఉంది, ఇంకా చాలా ఉన్నాయి, బట్ కొన్ని మాత్రమే చూపిస్తున్నాను అక్క వీటిలో. ఇవన్నీ చూపించాలి అంటే మీరు అలసిపోతారు, నేను అలసిపోతాను.
ఓకే,
చూడడానికి మీరు అలసిపోతారు, చూపించడానికి నేను అలసిపోతాను.
నిజం అదైతే హండ్రెడ్ పర్సెంట్. ఇంకా చాలానే మోర్ ఉన్నాయి కానీ చూపించలేకపోతున్నారు సుజాత గారు. నిజమంటే thank you so much. అసలుకి క్యాష్ ఆన్ డెలివరీ ఉందా మీ దగ్గర?
క్యాష్ ఆన్ డెలివరీ అంటే అక్క ఫుల్ క్యాష్ ఆన్ డెలివరీ కాదు, థర్టీ పర్సెంట్ ముందుగా పేమెంట్ చేయాల్సి ఉంటుంది అక్క.
ఓకే,
సెవెంటీ పర్సెంట్ మీ ఊరి ట్రాన్స్పోర్ట్కి వచ్చిన తర్వాత పే చేయొచ్చు.
ఇప్పుడు తీసుకున్న తర్వాత ఎన్ని రోజులు పడుతుంది వాళ్ళు?
కరెక్ట్గా సిక్స్ టు సెవెన్ డేస్ పడుతుంది అక్క. seventh డేకి రీచ్ అవుతుంది hundred percent exactly.
Six to seven, hundred percent seventh day reach అవుతుంది. Okay, thank you so much Sujay. ఇలాగనే మన వాళ్ళకి సహాయపడాలి తెలుగు వాళ్ళు. నిజమంటే మీలాంటి వాళ్ళు ఉండడం వల్లనే మన వాళ్ళకు కూడా చాలా supported. Thank you so much Sujatha గారు.
Thank you very much.
చూశారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయి సూపర్ కలెక్షన్స్, మీ సొంతం, మిస్ కావద్దండి. వీడియో పైన నెంబర్ కి కాల్ చేయలేకపోతే వాట్సాప్ లో కాంటాక్ట్ కండి. మోర్ కలెక్షన్స్, మోర్ డీటెయిల్స్ గురించి మీ గురించి ఇంకా వీడియో పైన నెంబర్ కాల్ చేస్తే చాలు. బట్ చాలా మంది రేట్ చెప్పటం లేదు, ఇది కేవలం మ్యానుఫ్యాక్చరర్స్ ఎవ్వరు చాలా మంది చెప్పరు. వీళ్ళకు హోల్సేలర్స్ కొన్ని కోట్లలో కొనుక్కుంటారు కాబట్టి మనం చేసేటివే మంచి మంచివి కాబట్టి మీరు మిస్ కావద్దండి. చాలా సార్లు నేను చెప్పేస్తూనే ఉన్నా, మీరు మిస్ కావద్దని. ఇలాంటి మంచి మంచి ఫ్యాక్టరీలతోనే అండ్ మీరు మ్యానుఫ్యాక్చర్తోనే జో జోడి కావాలా. సూరత్కి వచ్చిందా ఖచ్చితంగా విజిట్ చేయండి Nimavari silk Mills. ఓకేనా ఫ్రెండ్స్, ఇక దీనికి సంబంధించిన అడ్రస్ ఎలా మనకు డిస్క్రిప్షన్ లో ఉంటుంది. మీరు కావాలి అనుకున్నా మీరు వీడియో పైన నెంబర్కి కాల్ చేసిన ఇక్కడ ఉన్న సుజాత గారు మీకు డీటెయిల్స్ లింక్ కూడా మీకు ప్రొవైడ్ చేస్తారు వాట్సాప్ లో. ఓకేనా ఫ్రెండ్స్, ఇక నువ్వు ఇంటికాడ కూర్చొని తీసుకొని ఈ ఎండకాలంలో ఆడొస్తారు ఇంత దూరం. నేనైతే ఇదే చెప్తా, ఇక ఒక నాలుగు లక్షల పైన ఉంటేనే రండి, లేకపోతే హరాంగా వన్ టూ ల్యాక్స్ హ్యాపీగా వీడియో కాల్లో మీరు లైవ్ లో కొనుక్కోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఇక మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మీట్ అవుతుంది మీ Sunita. Bye friends, keep smiling.